హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Chethulo Dabbulu. So భర్త సంపాదించే దాంట్లోనే మనము ఇంటి గడవడానికి కొంచెము ఇబ్బందిగా ఉండి, కానీ మనము తనకి ఆసరాగా ఏదో ఒక విధంగా మనం కూడా తనకి సహాయం చేయాలని ప్రతి ఒక్క మధ్యతరగతి మహిళలు అయితే అనుకుంటారు కదండి. సో తనకి నేను చేదోడు వాదోడుగా ఇంత చదువుకున్నాను, ఇంట్లో ఉండి నా టైము, నా స్కిల్స్ నా వేస్ట్ చేసుకునే బదులు నేను కూడా ఆఫీస్కి వెళ్ళి తనకి ఏదో ఒక విధంగా సంపాదించు, కానీ పరిస్థితులు అలా బా లేవన్నమాట. మనం బయటికి వెళ్ళి సంపాదించ వాళ్ళకి సంపాదించలేని పరిస్థితులు. సో ఇంట్లో పిల్లలతోటి మనము సరిపోతుంది, వచ్చే జీతంతో చాలీ చాలకుండా మనము బ్రతకాలి. సో అలాంటప్పుడు మనము సంపాదిస్తుంటే అందరిలాగా మనం కూడా హ్యాపీగా బతకచ్చు కదా. సో అలా అలా బయటికి వెళ్ళి జాబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో తప్పకుండా కొన్ని బిజినెస్ టిప్స్ అయితే అలా అయితే ఎవరైతే అనుకుంటూ ఉంటారో సో వాళ్ళకైతే ఈరోజు మనం కొన్ని బిజినెస్ టిప్స్ అయితే చూసుకుందామండి. బిజినెస్ టిప్స్ అంటే ఏవో పెద్ద పెద్దవని ఏం కాదండి. ఒకటి ఫ్రెండ్స్, మనము ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, మనం కనుక ఈ జాబ్ చేస్తే ఇదేంటి ఈ అమ్మాయి ఎంత చదువు చదివి ఆఖరికి ఇలాంటి జాబ్ చేస్తుంది అని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దండి. ఎందుకంటే మనమున్న పరిస్థితులకి వాళ్ళుండే పరిస్థితి అనేవాళ్ళు ఎన్నైనా అంటూనే ఉంటారు. మనం సంపాదించిన అంటారు, సంపాదించకపోయినా అంటారు అన్నమాట. సో అవన్నీ మనం అసలు పట్టించుకొనే పట్టించుకోకూడదు. మనము మనం నీతి నిజాయితీగా సంపాదిస్తుంటే పలానా వాళ్ళు మనల్ని వెక్కిరించే పనులైతే మనము వెక్ వెక్కిరింతలు అనేటివి మామూలే అండి. మనము చెడ్డ పని ఏం చేయట్లేదు, లేకపోతే ఎవరినో మోసం చేయట్లేదు. సో నీతిగా నిజాయితీగా సంపాదిస్తున్నాం కాబట్టి ఎవ్వరికి భయపడాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ బిజినెస్ మొదలుపెట్టినా అండి, లైక్ ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు నేను ట్యూషన్సే చెప్తుంటాను. లైక్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంత ఓపిక అంటే నేను గొప్పగానే చెప్పట్లేదండి. పిల్లలకి చెప్ పెద్దవాళ్ళకైనా చదువు చెప్పచ్చేమో కానీ పిల్లలకి మాత్రము అస్సలు అందులో ఈ కాలంలో పిల్లలకి అస్సలు మనము చదువు అనేది చెప్పలేమండి. వాళ్ళు వాళ్ళు ఎంత మాట్లాడతారు, అంత ఓపిక ఉండాలి. మెయిన్ వచ్చేసి ఓపిక అండి. మనము ఓపికగా ఉంటేనే సో that మనకు కూడా ఓకే ఈ మ్యామ్ బాగా చెప్తున్నారు, సో ఈమె దగ్గరికి మనము పిల్లల్ని ట్యూషన్కి పంపిస్తే మంచిగా నేర్చుకుంటున్నారు అనే కాన్ఫిడెంట్ వాళ్ళకు వస్తే మన వాళ్ళే ఇంకో పది మందికి రిఫర్ చేస్తారనమాట. సో అని కాదు, ఎందులో అయినా సరే మనకి ఓపిక అనేది కంపల్సరీగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఏ స్కిల్స్ అయితే దాగున్నాయి దాన్ని మనం బయటకు తీసుకురావాలండి. అంటే ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా కొన్ని అయితే చెప్తాను. లైక్ మనం కుకింగ్ చేయాలనుకుంటున్నాము, కుకింగ్ బాగా వచ్చు. తర్వాత బ్యూటీషియన్, లేకపోతే డ్యాన్స్, లేకపోతే మ్యూజిక్, అలాగే ఫ్రీలాన్సర్గా, లేకపోతే యోగా ఇన్స్ట్రక్టర్గా, స్కేటింగ్, ఇలాంటివి చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనము ఎందులో పర్ఫెక్ట్గా ఉన్నాము, నేను ఇది పర్ఫెక్ట్గా చేయగలను, మన స్కిల్స్ మన లోపల దాచుకోపెట్టుకోవాల్సిన పని అయితే లేదండి. మనము బయటకి తీసుకురావాలి మన స్కిల్స్. ధైర్యంగా మనము పలాని దాంట్లో నేను ఖచ్చితంగా చేయగలనని మనల్ని మనము చెప్పుకోవాలన్నమాట. సరే, అందులో వచ్చేసి మనము ఏదో ఒకటి, అందులోనూ మళ్ళీ వచ్చేసి టైలరింగ్ ఈ రోజుల్లో చాలా ఫేమస్ అయిపోతుందండి టైలరింగ్. అలా ఒక్కొక్క మెట్టు ఎత్తుక్కుంటూ వెళ్తుంటేనే మనకి విజయం అనేది తొందరగా వస్తుందన్నమాట. రోజు పెట్టుబడి పెట్టేసి, అంటే ఈ ఫిబ్రవరిలో నేను స్టార్ట్ చేసేసి నాకు డిసెంబర్ కల్లా లక్షల కోట్లు వచ్చేయాలంటే అంత ఈజీ కాదు కదా. సో ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ మనము నడుచుకుంటూ వెళ్ళాలండి. దాంట్లోనే మనకి సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. ఇంకా వచ్చేసి ఇంకొకటి వచ్చేసి మేము ఇప్పుడున్న ఇంకొక ఐడియా ఏంటంటే ఫ్రెండ్స్, మా ఫ్లాట్లో అంటే మేము ఉండే దగ్గర ఒక ఆమె భరతనాట్యము చెప్తూ ఉంటుందన్నమాట. సో పిల్లలకి అనమాట, తనకు వచ్చేసి మినిమం ఏజ్ నుంచి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒక బ్యాచ్, ఆ తర్వాత హౌస్ వైఫ్స్, వర్కింగ్ వాళ్ళు అందరూ వస్తారండి తన దగ్గరికి. నేనే చూశాను కళ్ళారా. సో మా పిల్లల్ని కూడా అక్కడ జాయిన్ చేశాను. సో తనకి ఆల్మోస్ట్ మనకి ఎంత లేదన్నా మా దగ్గర నుంచే అంటే పర్ హెడ్ తను ఒక్కొక్కరికి టూ థౌజండ్ ఛార్జ్ చేస్తుంది అనమాట. ఒక ఇరవై మందికి ఒక ఇరవై మందికి చెప్పుకున్న ఈజీగా మన చేతిలో ముప్పై ఐదు నలభై వేలు పడతాయి కదండి. సో ఆ విధంగా మనము అలాగే ఇప్పుడు ఇంకా వచ్చేసి మనకి in house in house businesses ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇన్ హౌస్ బిజినెసెస్ అంటే ఎవరన్నా మనము వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ పిల్లలకి చెస్ కానీ, స్కేటింగ్ కానీ, కరాటే కానీ, యోగా కానీ నేర్పిస్తే, సో ఇప్పుడు అవి కూడా చాలా ఎక్కువయ్యాయి అన్నమాట. సో వాటిల్లో కూడా మనము వాళ్ళు కొంతమంది ఏంటంటే ఆడపిల్లల్ని బయటికి పంపించడం ఇష్టం ఉండదు. సో మనం కూడా వాళ్ళకి ఇంటి దగ్గరికి అంటే వెళ్ళేసి మనం ఒక గంట నేర్పించిన మనకి ఈజీగా సంపాదించుకోవచ్చండి. ఇవి ఒక జస్ట్ ఎగ్జాంపుల్గా అండి చెప్తున్నాను. సో ఇలాంటివి ఇన్ హౌస్ కానీ, లైక్ స్కేటింగ్ కానీ, యోగా, జూంబా అంటే మా ఫ్లాట్కి కూడా ఇప్పుడు ఒక ఆమె వస్తుంది జూంబా అని. సో ఎవరైతే కొంచెము అంటే హెల్త్ రిలేటెడ్ నేర్పిస్తుందండి, పిల్లలకి నేర్పిస్తుంది, పెద్దవాళ్ళకి కూడా, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళే అన్నమాట. సో అలాంటివి చాలా అంటే చాలా ఉన్నాయండి. లైక్ సింపుల్ అని కాదు, రిస్క్ తీసుకుందే మనం ఎందులోనూ ఎందులోనూ ఎదగలేం కదండి. ఫస్ట్ ఇనిషియల్ స్టెప్స్ అనేవి ఏంటంటే మనము కొంచెం కష్టపడాలి. సో ఆటోమేటిక్గా గ్రోత్ అనేది సక్సెస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఈ ఈరోజు వీడియో అండి. ఎవరికన్నా ఇలాంటి ఇవి నేను చెప్పిన వాటిలో ఏదన్నా ఒక రెండు మాటలు కనుక ఉపయోగపడినట్టయితే నేను చాలా ధన్యురాలినండి. సో ఎంచుకోండి ఫ్రెండ్స్, డబ్బులు లేవు మాకు ఎవరిస్తా, అసలు ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారండి ఈ రోజుల్లో? ఎందుకు ఎదురు చూడాలి మనము? మనం మన సొంత డబ్బు మనమే సంపాదించుకుందాము. ఒకరిని అడిగి మనము చేయి చాచి అడగాల్సిన అవసరం మనకి లేదు కదా. మనమే సంపాదించుకుందాం, మనమే కష్టపడదాం ఫ్రెండ్స్. కాకపోతే ఒకరు కొంతమందికి ముందు అటు ఇటు అవుతుంది అంతే అన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మోటివేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి friends. Thank you for watching.